అందరికీ శనార్థులు, ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్తునుల్లా. Barabar ముచ్చట్లకు స్వాగతం. ఈరోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ముందుగాలైతే తలకాయ వార్తలు చూసి అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. అడవిలో పారుతున్న నెత్తురు, మాయమైపోతుండ్రు అన్నలు. మంచుగుట్టల్లో మోనో రైలు, జవాన్లకే అవుతుంది గీ మేలు. వివాదంలో జక్కన్న, గీ తిప్పలు నీకే ఎందుకన్నా?
స్పీకర్కు వచ్చింది గండం, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఆగమాగం. కారు మిర్రర్లో పాము, వాటితో ఎందుకు గీ గేము?
అన్నలు సైన్మాలో మనకు పరిచయమైన పేరు. పట్టణం వాళ్ళకు తెలియదు కానీ అడవి చుట్టుపంటుండే ఊర్ల ప్రజలకు మాత్రం ఈ అన్నల గురించి, అడవిలో ఉండే మావోయిస్టుల గురించి అయితే బగ్గ తెలుసుల్లా. అప్పుడప్పుడు పబ్లిక్ అక్కడికి వచ్చే పనులు చూసా అన్నలు చేస్తుంటారు. నిజంగా చెప్పాలంటే అన్నల తీరికే అలాగుంటది. మళ్ళా సొంత పేరు చెప్పుకోరు, నయా పైసా వెనకేసుకోరు. ఆస్తుల మీద ఆశ ఉండదు, వాళ్ళ ప్రాణాల పైన తీపి ఉండదు. వాళ్లకు అడవియే జిందగీ, ఇక ఉద్యమమే ఊపిరి. ఇక ఈ దేశంలో జమానా మారినా, పాలకులు మారినా, టెక్నాలజీ పెరిగినా, డెవలప్మెంట్ జరిగినా వాళ్ళ తొవ్వ వాళ్ళదే అంటారు. అందట్ల గల్వరు, రోడ్లపైన తిరగరు, జంగల్లోనే ఉండు, తుపాకులతో ఉద్యమం చేసుడు. ఇక గిదే వాళ్ళ జీవితం. పెళ్ళాముండదు, బిడ్డలు గుర్తుకురారు. కానీ పబ్లిక్ అక్కర కోసం అయితే మస్తు కాయస్ చేస్తారుల్లా. గట్లా ఎంతమంది పానాలు పోగొట్టుకున్నారో. ఇక గిప్పుడు సుత ఆంధ్రప్రదేశ్లో మావోయిస్టులను ఏరి వేస్తుండ్రుల్లా. గా మావోయిస్టుల కీలక నేత అయిన హిడ్మాను పోలీసులు అయితే ఏరి పారేసిండ్రుల్లా.
ఇక గా ముచ్చటేందో ఒకసారి చూద్దాం పారి.
అయ్యయ్యో, మావోయిస్టులకు కష్టకాలమే వచ్చింది కదల్లా. దేశంలో ఏ ముహూర్తాన ఆపరేషన్ కగారు మొదలుపెట్టిరో గాని అడవిలో ఉన్న అన్నలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుర్రు కదా. ఇక గియాల మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో భద్రతా బలగాల ఎదురు కాల్పులనైతే మావోయిస్టు కీలక నేత కేంద్ర కమిటీ సభ్యుడు మాద్వి హిడ్మా మృతి చెందిండు. ఇక హిడ్మాతో పాటు ఆయన భార్య రాజీ, మరో నలుగురు మావోయిస్టులు పోలీసుల ఎదురు కాల్పుల్లో మరణించినట్లు అధికారులు చెప్పుకొచ్చారు. ఇక ఈ మేరకు హిడ్మా, రాజీ మరణించిన విషయాన్ని పోలీసులు నిర్ధారిస్తూ వారి మృతదేహాల ఫోటోలను సుతా రిలీజ్ చేసిరు. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దుల్లో మావోయిస్టుల కదలికలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారంతో మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు గియాల కూబింగ్ చేపట్టినమని ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా చెప్పుకొచ్చిండు. ఇక రంగంలోకి దిగిన ఆక్టోపస్ పోలీసులు విజయవాడలో మకాం వేసి 27 మంది మావోయిస్టులనైతే అరెస్ట్ చేసిరు. ఇవాళ మారేడుమిల్లి ఎన్కౌంటర్లో హిడ్మా మృతి చెందగా హిడ్మా డైరీని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఆంధ్రప్రదేశ్లో మావోయిస్టు కదలికలపై స్పెషల్ ఏజెన్సీలు దృష్టి సారించగా భారీ ఆపరేషన్లో మరో కీలక విజయాన్ని సాధించారు. ఇక విజయవాడలోని కానూరు, ఆటోనగర్ ప్రాంతాల్లో మొత్తం 27 మంది మావోయిస్టులను అరెస్ట్ చేయగా అందులో 21 మంది మహిళలు ఉండడం సంచలనంగా మారిందల్లా. ఇక పోలీసుల ప్రాథమిక విచారణలో వీరంతా ఛత్తీస్గఢ్కు చెందిన వారని, ఈ రోజు ఎన్కౌంటర్లో మరణించిన మావోయిస్ట్ అగ్రనేత మాడావి హిడ్మా అనుచరులని పోలీసులు గుర్తించారు. ఇక అరెస్ట్ అయిన వారిలో నలుగురు కీలక మావోయిస్టు కమాండర్లు సుతా ఉన్నట్లు వెల్లడించారు. ఇక స్థానిక పోలీసుల సహకారంతో ఆక్టోపస్ బలగాలు ప్లాన్ చేసి ఆపరేషన్ అయితే నిర్వహించారు. ఏం తక్కువ 20 రోజుల క్రితమే రోజువారీ కూలీలుగా చెప్పుకుంటూ ఓ బిల్డింగ్ అద్దెకు తీసుకున్నారు మావోయిస్టులు. ఆ బిల్డింగ్ యజమాని పెనమలూరు ప్రాంతానికి చెందిన అప్పలస్వామి కాగా ఆయనే ప్రస్తుతం విశాఖపట్నంలో ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ఇక మారేడుమిల్లి ఎన్కౌంటర్లో హిడ్మా మృతి చెందిన తర్వాత అక్కడి నుంచి స్వాధీనం చేసుకున్న డైరీలో ఉన్న వివరాలే ఈ ఆపరేషన్ కు కీలక ఆధారంగా మారినాయి. ఇక డైరీలో ఉన్న సమాచారం మేరకు 4 రాష్ట్రాల పరిధిలోని అడవుల్లో గాలింపు చర్యలు చేపడుతున్నారు ఇక పోలీసులు.
That Maoist and particularly from battalions, few cadres including the leaders are planning to shift to Andhra Pradesh due to continuous pressure in Chhattisgarh. So we are keeping a continuous watch on that. In continuation to that, in last 1 or 2 days we had a very specific intelligence that few of the top Maoist leaders are entering into Andhra Pradesh and they are planning to revive the movement. So in that continuation, today morning, one exchange of fire has taken place between Maoist and security forces, in which 6 Maoist dead bodies have been recovered. So far, what identification we could Fix is Madvi Hidma, he is the Central Committee member and first battalion commandant and one of the most wanted and dreaded Maoist. His body has been recovered. His wife Raje, her body has been recovered along with 4 of his gunmen. In that, we have recovered few arms and ammunition, particularly AK-47 2, pistol 1, revolver 1, single bore weapon 1, and other materials along with kit bags and all. The body is being shifted. The postmortem will be done as per the due process and necessary action will be taken after that. In continuation to that, because we were keeping a close watch in other districts, Vijayawada, NTR districts, Krishna districts, Kakinada, Eluru and few other places, we have arrested 31 people. Out of 31, 9 of them are security guard of Central Committee member Devji. Then remaining are from Battalion and South Bastar Zonal Committee. So all they were trying to take shelter and revive the movement in Andhra Pradesh. So on keeping a continuous watch on that, we have waited for the right opportunity, and today that entire action is being taken. It is also reported that few Maoists have run away from the encounter place. The combing operation is still going on. Hopefully, we should be able to arrest them shortly. Thank you.
హా వచ్చిండ్రా? ఏం చలో ఏమో గాని రగ్గులకెళ్ళి కాళ్ళు బయట పెట్టాలంటే గజ్జున అనుకాల్సి వస్తుందిల్లా. ఏం చలి ఏం చలి, పొద్దు మూకాక 6 గొట్టంగానే చలి చంపుతుందిల్లా. ఇక గరం కోట్లు రగ్గులు బొంతలు కప్పుకున్నా కూడా చలి మాత్రం అస్సలు ఇడుస్తలేదు. ఇక ఏం చేయలేక చలి మంటలు పెట్టుడు, కాపుకోవుడు. ఇక గీ చలిలో చల్లనీళ్ళు ముట్టాలంటేనే గజ్జున వనకాల్సి వస్తుంది. కానీ మన ఆర్మీ వాళ్ళు గా మంచు పర్వతాల్లో మైనస్ డిగ్రీల్లో పైకెళ్ళి మంచు పడుతున్నా కూడా మన దేశాన్ని కంటి కాపలా చూసుకుంటుర్రు. మరి ఇప్పుడు గా హిమాలయాల్లో ఆకాశానికి పొక్క పడ్డట్లే మంచు అయితే బగ్గ కురుస్తుందిల్లా. ఇక గీ మంచులో మన ఆర్మీ వాళ్ళు తిండి తీసుకోవాలంటేనే జవాన్లకు నరకమే. ఇక గిప్పటి సంది గా తక్లీఫ్ ఉండదుల్లా. ఎందుకంటారా? ఇక మన జవాన్ల కోసం ఆర్మీ ఇంజనీర్లు ఓ మంచి ఉపాయం అయితే చేసిందుల్లా. మరి ఆ ఉపాయం ఏందో ఓ పారి చూద్దాం పారి మనం కూడా.
ఎత్తైన హిమాలయ మంచు కొండలల్లా గస్తీగాస్తున్న మన ఆర్మీ జవాన్ల కష్టాలు తీర్చేటందుకు ఖతర్నాక్ ఉపాయం చేసిరు మన ఆర్మీ ఇంజనీర్లు. చలికాలం వచ్చినప్పుడల్లా మన జవాన్లు పెద్ద పెద్ద మంచు దిబ్బలల్లా ఉంటూ దేశం కోసం గస్తీ కాస్తుంటారు కదా. ఇక వాళ్ళకు పప్పులు, బియ్యము, నీళ్లు ఇట్లా వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు తీసుకెళ్లేందుకు కిలోల కిలోలు జవాన్ల వీపులపై మోసుకొని కొండలెక్కుతారు. ఇక గిట్ల గంటల గంటల టైం అయితే ఒడుస్తుంది. ఇక గిట్ల వాళ్లకు తక్లీఫ్ కాకుండా మన జవాన్ల కోసం మంచు గుట్టల్లా మెనో రైలునైతే చాలు చేసిరు మన ఆర్మీ ఇంజనీర్లు. ఓ పారి చూడురి మంచు గెట్ల గుట్టలు గుట్టలు పేరుకోపోయిందో. ఇక గిట్ల మంచు పడే చోటంతా కూడా పాకిస్తాను, చైనా, నేపాలు, మయన్మారు, భూటాన్ దేశాలైతే ఉంటాయి. ఇక దేశ భద్రత కోసం మంచులోన కూడా మన ఆర్మీ వాళ్ళు గస్తీగాయక తప్పదిగా. ఇక వాళ్ళ కష్టాలు చెప్పాలంటే కాశ్మీర్ నుంచి మొదలు పెడితే కన్యాకుమారి వరకు పోయినా ఒడవదిగా, అంత ఉంటది. బట్టలు లేకుండా మనిషి బయటకు పోతే గడ్డగట్టి అక్కడే జీవుడుస్తరిగా. ఇక మంచు గుట్టల మీద వాతావరణం ఎప్పుడు ఎట్లా మారుతుందో ఎవ్వరికి తెలియదు కదా. అయినా కూడా అన్నిటినీ తట్టుకొని దేశం కోసం ఆర్మీ జవాన్లైతే డ్యూటీ చేస్తారిగా. పైనున్న జవాన్ల కోసం కిలోలు కిలోలుగా మంచులో కింద మీద పడుకుంటూ పోతారు. ఇక గిట్లా పోయేటప్పుడు ఎంతోమంది జీవి కూడా ఇరుస్తారు అనుకోరి. మంచు లోయలో పడి మంచులో కూరుకుపోయి గిట్ల ఎంతోమంది జవాన్లు పానాలు కోల్పోయిరంట. ఇక గట్లా పోయినోళ్ళ శవాలను సుత కిందికి దోసుకొచ్చుడు సుత అంతే కష్టం అవుతుంటే ఇక గిట్లయితే కాదని మన ఇంజనీర్లే గీ ఉపాయం చేసిరు. కొన్నిసార్లు హెలికాప్టర్లలో పోయినా గా మేధావులకు పర్వతాలకు తగిలి కూలిపోయి సుత పానాలు పోయినాయి. ఇక గిట్ల అన్ని పనులకు అక్కరస్తదని మన వాళ్ళు గిట్లా మోనో రైలును తయారు చేసిరు. ఈ రైలు ఏం తక్కువ 300 కిలోల దాకా బరువును మోసుకుపోతుందంట. ఇక ఈ ట్రైన్ను సింగిల్ ట్రాక్ పై వెళ్తుందంట. ఇక ముందుగాల అరుణాచల్ ప్రదేశ్లో ఖమ్మం హిమాలయ కొండల్లో గీ తొలి మోనో రైలును స్టార్ట్ చేసిరంట. ఇక గీ రైలు మీద రాత్రి పగళ్ళు తేడా లేకుండా మంచు పడుతున్నా కూడా మోనో రైలు పనిచేస్తుందంట. ఇక దునియాలోనే ఇంత ఎత్తు మీద ఓ రైలు నడుపుడు ఇదే తొలిసారి కదా. ఏం తక్కువ సముద్ర మట్టానికి 16,000 అడుగుల ఎత్తులో మోనో ట్రైను నడుపుతున్నారంట. ఇక మనోళ్ళు చేసిన గీ కొత్త పరికరం సోషల్ మీడియాలో మస్తు ట్రెండ్ అవుతుంది.
అబ్బా, గీ కాంగ్రెస్ ప్రభుత్వం జయవట్కైతే Telangana assembly speaker Gaddam Prasad sir పని పెనం పైకెళ్ళి పోయిల పడ్డట్టు అయిందుల్లా. హా, ఆయనకేమైందంటారులే, ఏమైందా? దేశం పెద్ద కోర్టు అయిన సుప్రీంకోర్టు గడ్డం ప్రసాద్కు BRS నుంచి పార్టీ మారిన వాళ్ళ ఫిరాయింపు ఎమ్మెల్యేల సంగతేంది అని నోటీసులు అయితే పంపిందుల్లా. ఇక స్పీకర్ ఆ నోటీసులతో వాళ్ళపై చర్యలు తీసుకోలేక అటు కక్కలేక ఇటు మింగలేక రెండిటి మధ్య కొట్టుమిట్ట ఆడుతుండు. అరే స్పీకర్ అంటే ఏంది? రాష్ట్రం సీఎం అయినా ఆయన కూసున్నాకే సీఎం సారు మిగతా మంత్రులు కూకోవాలి. ఆయన అధ్యక్ష అంటే సీఎం సారు సుత స్పీచ్ ఆపాలి, మరి అంత పవర్ అయినది. కానీ కాంగ్రెస్ నేతలు జయవట్కి ఇప్పుడు సుప్రీంకోర్టు ఆయనకు వార్నింగ్ ఇచ్చిందంట. మరి ఆ వార్నింగ్ ఏదో మనం కూడా ఇందాం పారి.
అరేరే, చిలికి చిలికి గాలివానైనట్టు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పిటిషన్ దేశ పెద్ద కోర్టు సుప్రీంకోర్టు దాకా పోయినా ఆయింతాలొల్లి Telangana Speaker Gaddam Prasad మెడకు చిక్కుంది. ఇక BRS నుంచి గోడ దూకిన 10 మంది ఎమ్మెల్యేల ముచ్చట స్పీకర్ ముందు ఉన్న సంగతి తెలిసింది. 6 నెలలు అయిపోయొచ్చిన గా 10 మంది ఎమ్మెల్యేలపై చట్ట ప్రకారం అయితే చర్యలు తీసుకోలేగా. ఇక అటు కాంగ్రెస్ బడా నేతలు ఏం చెప్పకపోతోటి పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పీకర్ ఏం చేయాలో తెలియక తర్జన భజన పడుతురు. ఇక నిజంగా స్పీకర్ సార్ అయితే కావాల్సుకునే ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేందుకు ముందుకు వెనుకకైతుండు పోరి. ఇటు BRS వాళ్ళు ఊరుకుంటారా? ఇక ఈ పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టులో అయితే కేసేసిరు. ఇక గా కేసు విచారించిన దేశం పెద్ద కోర్టు, అరే గిట్లయితేదేంది, పార్టీ మారినోళ్లపై చర్యలు తీసుకోరా, ఇంకెన్ని రోజులు వాళ్ళని గిట్లనే వదిలేస్తారంటూ Telangana Speaker పై సుప్రీంకోర్టు గరం గరం అయింది. ఇక అంతటితోని ఇడవలేదు కోర్టు. గీ 10 మంది ఎమ్మెల్యేలల్లా నలుగురినైతే విచారణ అయిపోయిందిగా. ఇక 6గురిని విచారణ ఇంకా మిగిలి ఉండేసరికి గా విచారణ సుత జల్దీ చేయురని కోర్టు ఫైర్ అవుతుంది పోరి. ఇంకో 4 వారాల్లో గీ పిటిషన్పై మళ్ళీ విచారణ చేస్తామని, అప్పుడు సుత స్పీకర్ గిట్లనే ఉంటే ఆయనపైనే తొలుత చర్యలు తీసుకుంటామని కూడా కుల్లా ఇక పెద్ద కోర్టు చెప్పుకొచ్చింది పోరి. ఇక గిట్ల Gaddam Prasad సారు అటు మింగలేక ఇటు గక్కలేక ఇక ఆ 10 మంది ఎమ్మెల్యేల కేసు నా మెడకు చుట్టుకుంది కదరా అని Gaddam Prasad అయితే జుట్టు వీక్కుంటుండు అనుకోరి. ఎందుకంటే వాళ్లపై యాక్షన్ తీసుకుంటే ఓలొల్లి, తీసుకోపోతే ఇంకోలొల్లి. మరి ఇప్పటికైనా గా 10 మంది ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకుంటాడా లేక గిట్టనే ఉంటాడా అని చూడాల మరి.
ఒక మగధీర, ఒక బాహుబలి, ఒక త్రిబులార్, ఇలా తెలుగు సైన్మాలను దునియా అంతటా చాటి చెప్పిన దర్శకధీరుడు మన అమరశిల్పి జక్కన్న. టెక్నాలజీతో సినిమాలు తీసి హాలీవుడ్కే ఏ మాత్రం తీసిపోలేని విధంగా జక్కన్న సైన్మాలు ఉంటాయి. ఇక స్టూడెంట్ నెంబర్ 1తో మొదలై SSMB 29 Varanasi సైన్మా వరకు ఆయన మార్కు కనిపిస్తుంది. ఇక ఇప్పుడు జక్కన్న ఓ వివాదంలో ఇరుక్కుండుల్లా. మొన్న వారణాసి సైన్మా పేరు రిలీజ్ చేసేటప్పుడు స్టేజ్ పైన మన అంజన్నపై ఏదో మాట అన్నాడంటుల్లా. ఇక సోషల్ మీడియాలో రాజమౌళిని ఒక ట్రోలింగ్ కాదు పొర్రి, ఒకవైపు దేవుణ్ణి అవమానించారని ఒకరంటే ఇంకో పక్క వారణాసి టైటిల్పై జక్కన్న పైన కేసేసిండ్రు. మరి ఏందో గాలొల్లి ఓ పారి అరుచుకొని వద్దాం పారి.
దర్శకధీరుడు బాహుబలి సినిమాతో తెలుగు వైభవాన్ని ప్రపంచానికే చాటి చెప్పిన గ్రేట్ డైరెక్టర్ మన రాజమౌళి. ప్రెస్ మీట్లకు దూరంగా ఉంటూ ఫంక్షన్స్కి రాకుండా ఎన్ని అవార్డులు వచ్చినా నేరుగా తీసుకొని సోషల్ మీడియాలో అప్పుడప్పుడు వచ్చి కనిపించే డైరెక్టర్. ఆయన సినిమా స్టార్ అయితే ఏం తక్కువ 2 నుంచి 3 ఏళ్లు పడుతుంది. కానీ ఆయన సినిమాపై చర్చ మాత్రం 5 ఏళ్ల వరకు నడుస్తుంది. తెలుగు సినిమాల్లో కోట్లు వేటు తీసిన మగధీర అప్పట్లోనే ఎంత విజయం పొందిందో పనిగట్టుకుని చెప్పనక్కర్లేదు. ఇక ఆ తర్వాత మళ్ళీ చాలా ఏండ్లకు బాహుబలి, బాహుబలి 2 తీసి ప్రపంచ దేశాలను ఆశ్చర్యపరిచిండు. ఇక ఇండియా వాళ్ళు ఇంత గొప్పగా సినిమాలు తీయగలరా అని గీ దునియాకే చూపించినోడు. ఇక అంతటితో ఆగిండా? త్రిబులార్తో ప్రపంచ దిగ్గజం డైరెక్టరు జేమ్స్ కెమెరాన్ సైతం తన సినిమా గురించి మాట్లాడుకునేలా చేసిన గొప్ప డైరెక్టర్ మన జక్కన్న. ఇక అలాంటి డైరెక్టర్పై ఇప్పుడు 2 కేసులైతే నమోదైనాయి. అరే.
ఇటీవలే రాజమౌళి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న క్రేజీ ప్రాజెక్టు SSMB 29 గురించి మీకు తెలిసిందే. ఇక ఆయన కొత్త సినిమా టైటిల్ రిలీజ్ ఫంక్షన్లో జక్కన్న హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా రాజమౌళి మాట్లాడారని హిందూ సంఘాలు జక్కన్నపై కేసు పెట్టిరు. ఇక ఈ వివాదంలో రాజమౌళిపై సోషల్ మీడియాలో తెగ ట్రోలింగ్ జరుగుతుంది. ఇక ఇది గిట్లుంటే రిలీజ్ అయిన మహేష్ బాబు సినిమా టైటిల్ మాది అంటూ పోలీస్ స్టేషన్లో కేసు వేసిర్రల్లా. అరే రాజమౌళి మన సినిమా టైటిల్ని వాడుకున్నాడు, ముందు మేము మా సినిమాకు వారణాసి అని టైటిల్ పెట్టుకున్నాం అని రాజమౌళిపై కేసు పెట్టిరు. ఎప్పుడు వివాదాలకు దూరంగా ఉండే జక్కన్న ఆయన సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యే ముందలా లేదంటే రిలీజ్ అయ్యేటప్పటికి ఏదో ఒక పంచాయతీ జరుగుతుంది. ఇక అప్పుడేమో RRR cinema shooting అవుతున్న సమయంలో కూడా జక్కన్నపై బీజేపీ పార్టీ ప్రస్తుతం కేంద్ర మంత్రి అయిన బండి సంజయ్ అయితే ఘాటు వ్యాఖ్యలు చేసింది. RRRలో కోమరం భీం పాత్ర చేసిన జూనియర్ ఎన్టీఆర్ తలపై ముస్లింలకు సంబంధించిన టోపీ పెట్టినందుకు అప్పట్లో అదో పెద్ద దుమారమైంది. మరి చూడాలి ఇక ఈ రెండు కేసులు రాజమౌళిని ఎటువైపు తీసుకెళ్తాయో. కానీ ఒక్కడు మాత్రం నిజమల్లా, పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలన్నట్టు ప్రతిభ ఉన్న వ్యక్తులకే ఇలాంటి ఆరోపణలు కేసులు ఎదురవుతాయి.
పర్ సపోజ్ మీరు కార్లో పోతుండ్రు అనుకోర్రి, ఇక కార్లో మీకు తెలియని అనుకోని అతిథి వస్తే మీరు ఏం చేస్తారు? ఇదేంది నాకు తెలియని అతిథి, నా పర్మిషన్ లేకుండా నా కార్లకు ఎట్లా ఎక్కుతాడు అంటారులే. హా, మీ పర్మిషన్ లేకుండా కార్లకు ఎవరు ఎక్కర్లే కానీ అదే పాము ఎక్కితే ఏం చేస్తారు మళ్ళా? అమ్మో పాము ఎక్కడ ఎక్కడ అంటారులే. హా, అందరికీ గిట్లనే ఉంటుంది. మరి పాము అంటే అందరికీ గంత బుగులు వస్తుంది మళ్ళా. ఇక గా పాము ఒక్కసారిగా స్టీరింగ్ మీదకి వస్తే మీరు ఏం చేస్తారు? ఏం చేసుడా, కారు ఎన్నో కాడ ఆపి ఊరుకుడే అంటారులే, లేకుంటే మన ఫోటోకి దండబడుడే. హా మరి కానీ ఒక ఆడ కారు నడుపుతుంటే పాము వచ్చిందుల్లా, కానీ ఆ అన్న నషిపు బాగుండి పాము అయితే కార్లో లేదుల్లా. ఇక గా పాము సంగతి ఏందో ఓ పారి మనం కూడా చూద్దాం పారి.
మనకు అదృష్టం బాగుంటే కొండలే వచ్చిన ఆపద కూడా బెండోలే పోతుంది అనుడంటే ఇదేనే మళ్ళా. గీడ ఓ పారి చూడురి, రన్నింగ్లో ఉన్న కారు సైడ్ మిర్రర్ నుంచి పాంపిల్ల బుస్సుమని పైకి లేచింది. అదేదో హాలీవుడ్ సినిమాలో సాహసాలు చేసే టామ్ క్రూజ్ లెక్క గాల్లో విన్యాసాలు చేస్తుందల్లా. అరే విన్యాసాలంటే నిజంగా అనుకునేరు, బయట ఎట్లా పడాలో తెలియక అక్కడ ఇక్కడ మెసులుతుంది.
ఇక ఈ ఇచ్చంత్రం తమిళనాడులోని సేల్వా కాడ ఒక ఆయన కార్లో పోతుంటే గిట్లయింది. ఇక డ్రైవరు ముందుగాల కారద్దాలు ఎక్కించి వీడియో తీసిండు. ఇక తొవ్వెంట పోయే పబ్లిక్ గీ పాము చూసి గుండెలు జారినంత పనైపోయింది పోరి. ఏదేమైనా నీ అదృష్టం బాగుంది లేపు. అదే పాము బయట కనిపించింది కానీ అదే కారు లోపలుంటే ఏంది పరిస్థితి ఎప్పురి? అయినా నువ్వైనా చూసుకోవాలి కదనే డ్రైవర్ అన్నా. ఇంకా అది చిన్న పాము అయినందున ఏం కాలేదు కానీ అదే పెద్ద పాము అయ్యుంటే అన్న ఫోటోకు దండనే పడుతుండే పోరి. మీరు సుతా ఓ పారి కార్లను బయటకు తీసే ముందుగాల ఓసారి అయితే చూసుకోరల్లా. ఎందుకంటే గిప్పుడున్నది చలికాలం, ఎచ్చదనం కోసం గిట్ల పాములు కార్ల లోపలికి వస్తాయి, జాగ్రత్త మరి.
అడవిలో పారుతున్న నెత్తురు మాయమైపోతుండ్రు అన్నలు. మంచుగుట్టల్లో మోనోరైలు జవాన్లకే అవుతుంది గీ మేలు. వివాదంలో జక్కన్న గీ తిప్పలు నీకే ఎందుకన్నా?
స్పీకర్కు వచ్చింది గండం, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఆగమాగం. కారు మిర్రర్లో పాము, వాటితో ఎందుకు గీ గేము?
ఇక గివ్వుల్లా ఇవాళటి Barabar Muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుతా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది BRK news, తెలుగుడి సత్తా, మళ్ళా రేపత్తా.